అతని పేరు మసూద్ అన్సారీ ఏదో ఉందండి.
హ్మ్.
అతను బెంగుళూరులో బాంబు దాడి చేశాడు 2008లో ఎప్పుడో.
హ్మ్.
అప్పుడు తర్వాత చాలామంది చనిపోవడం ఏదో జరిగింది.
హ్మ్.
జైల్లో పెట్టారు. మొన్న అతను రిలీజ్ అయ్యాడు.
హ్మ్.
15 ఏళ్ల తర్వాత ఎప్పుడో, 12 ఏళ్ల తర్వాతో.
హ్మ్. హ్మ్.
అతనికి చాలా ఘన స్వాగతం పలుకుతున్నారు కొచ్చిలో.
కొచ్చిలో.
కొచ్చి అంటే కేరళ.
అదే మన కేరళ మన దేశమే కదా! ఇండియానే కదా!
ఆ! మన దేశమే. పాయింట్ 1.
హ్మ్.
ఇంకో అదే కేరళలో ఒక పంది బస్సులో ఒక అమ్మాయి పక్కన కూర్చుని జిప్పు తీసి వాడిది చెయ్యకూడని పని చేస్తున్నాడు బస్సులో.
హ్మ్. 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 ఆ! హ్మ్. బస్సులో డైరెక్ట్‌గా.
అమ్మాయి వెంటనే వీడియో తీస్తూ నీకు సెన్స్ ఉందా? నువ్వు మనిషివేనా అని అడుగుతూ వీడియో తీస్తే జనం వెంటపడేసరికి వాడు పారిపోయాడు.
ఆ! ఆ!
పట్టుకున్నారు. పట్టుకుని వాడిని పోలీసులకు అప్పచెప్పారు.
హ్మ్. హ్మ్.
తర్వాత బెయిల్ ఇచ్చారు.
<chuckles> హ్మ్.
బెయిల్ ఇస్తే బెయిల్ ఇవ్వడం లేదా పట్టుకోవడం చిన్న విషయాలు. వాడి ఘన స్వాగతం.
హ్మ్.
అది పాయింట్ ఇక్కడ.
అదే గదా! హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే వాడు ఏం చేసాడు అన్నది అసలు టాపిక్ కాదు.
హ్మ్. అదే. అదే.
వాడు మావాడైతే ఘనస్వాగతం. అది పాయింట్ ఇక్కడ.
అదే.
ఇప్పుడు ప్రాబ్లం మన దేశానికి వాళ్ళతో లేదు.
హ్మ్. అదే.
ఉమ్ము పోసినా ఉచ్చపోసినా తినే దరిద్రులు నీచులు ఉండడం వల్ల ప్రాబ్లం అంతే తప్ప వాళ్ళ తప్పు ఏం లేదు నాన్న. వాళ్ళకి ఏది ఫాలో అవ్వాలనుంది వాళ్ళు ఫాలో అవుతున్నారు.
అదే.
ప్రాబ్లం నీది.
హ్మ్.
ఆవులు చచ్చిపోతున్నాయి, ఆవులు కోసేస్తున్నారు, మనం వెళ్తే పోలీసులు పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవాలి నిన్ను?
అవును.
అని నిన్ను ఎందుకు పట్టించుకోవాలి చెప్పు? నువ్వేమైనా పెద్ద తోపువా తురుమువా? నీకేమైనా బలం ఉందా చెప్పు?
హ్మ్.
నిన్ను కొడితే ఎవడైనా వస్తాడా?
అరే! అదే జరిగింది. డైరెక్ట్ చెప్తున్నాడు. మాకు ముస్లిం పెద్దల నుంచి ఫోన్‌లొస్తున్నాయి.
ఏ పోయా.
మేమైతే ఇడిచిపెడతాము. ఎట్లా ఇడిచిపెడతారని మేమందరం ఒక 30 మంది, 30, 40 మంది వచ్చాము అక్కడికి.
ఇప్పుడు నువ్వు రాజ్యాంగం తొక్క తోటకూర, ఇగో రాజ్యాంగం తొక్క తోటకూర సెక్యులరిజం అవన్నీ ఎవరికి?
ఆ!
హిందువులకి మాత్రమే.
హ్మ్. హ్మ్.
అర్థమైంది? ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను.
హ్మ్.
గుళ్ళ మీద మాత్రమే పెత్తనం చేసే లత్కోర్సు మసీదుకి చర్చి మీద పెత్తనం చేయలేరు.
హ్మ్. అవును. చేయలేరు. అది వాస్తవం.
చేయలేరు సరికదా, వాటికి డబ్బులు ఇస్తుంటారు.
హ్మ్. అదే. అదే.
మీరు గమనించండి, ఎక్కడ డబ్బులు అవి?
అవును.
ట్యాక్సులు కట్టిన డబ్బులు లేదా గుళ్ళో డబ్బులు.
వెంకటేశ్వర టెంపులే మనమే.
ఇప్పుడు నీకు తెలుసు ఆ విషయం, అయినా కూడా నువ్వు ఇన్ని మాటలు ఎందుకు?
హ్మ్.
నిన్న తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్పని లత్కోరు సెక్యులర్ కుక్కలో
హ్మ్. బక్రీదు.
ఆవును కోసేవాడికి శుభాకాంక్షలు చెప్పారు.
హ్యాపీ బక్రీద్. బ్రహ్మ టోపీలు పెట్టుకొని.
కాబట్టి తప్పు వాళ్ళది లేదు లేదు లేదు. హిందీలో నేను చాలాసార్లు చెప్పాను, హిందుస్థాన్కి శత్రు కిరస్తానీ నై పాకిస్తాన్ నై, సిర్ఫ్ హిందుస్థాన్ ఉస్కో మారదు సబ్ ఠీక్ హో జాతా హై.
హిందుస్థానీ. ఆ!
కాబట్టి ఈ దేశం పాడైపోతుందో, ఈ దేశం ఏదో నష్టపోతుందో అంటే ఆ దోషం ఎవరిది? హిందువులది.
ఇది మొక్కలైపోయింది ఒకప్పుడు. ఎందుకు మొక్కలైంది? ఎవరి వలన మొక్కలైంది?
హ్మ్.
ఏ కారణం చేత మొక్కలైంది? తెలీదా నీకు?
హ్మ్.
తెలీదా నీకు?
అదే.
నువ్వు మారాలి.
హ్మ్.
హిందూ ఒక్కడే ఈ దేశాన్ని బాగు చేయగలడు, ఈ ప్రపంచాన్ని సంతోషంగా ఆనందంగా ఉంచగలడు.
హ్మ్.
మనం మారితే అన్నీ సెట్ అవుతాయి.
హ్మ్. అవును.
మరి మనం మారట్లేదే.
అవునవును.
ఇప్పుడు ఇన్ని మాటలు ఎందుకు?
హ్మ్.
ఎవడైనా శ్మశానానికి వెళ్ళొస్తే వాడు స్నానం చేయాలి.
హ్మ్. అవును.
సొంత తండ్రి చచ్చిపోయినా సొంత తల్లి చచ్చిపోయినా, అవునా కదా?
కంపల్సరీ. ఆ! అవునవును.
మరి అలాంటి నువ్వు దర్గాకి వెళ్తున్నావు, అక్కడ ఏముంది? శవమేగా.
<chuckles> హ్మ్. అదే గదా!
కాబట్టి మారాల్సింది నువ్వే నానా.
హ్మ్. హ్మ్.
హరే కృష్ణ నానా, హరే కృష్ణ నాన్న.
అదే.